తులసి లాకప్లో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే లేడీ కానిస్టేబుళ్ళు అక్కడికి వచ్చి నిజం చెప్తావా లేదా, అమ్మవారి తల్లి నువ్వే దొంగతనం చేసావని నిజం ఒప్పుకో అని బాగా కొడుతూ ఉంటారు. దాంతో తులసికి గాయాలైపోయి నోట్లో నుండి రక్తం కూడా వస్తూ ఉంటుంది. ఆ దెబ్బల్ని తట్టుకోలేక అయ్యో నన్ను కొట్టకండి, నన్ను కొట్టకండి అని తులసి ఏడుస్తూ ఉంటుంది. అయినా కూడా తులసిని అలా కొడుతూనే ఉంటారు. అప్పుడే SIకి కనిష్క దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి ఇన్స్పెక్టర్, ఆ తులసిని బాగా కొడుతున్నారా, నిజం చెప్పిస్తున్నారా, దాని అరుపులు నేను వినాలి అని ఫోన్ చేసి అడుగుతూ ఉంటుంది. మేడం, మీరు చెప్పినట్లే మేము అరెస్ట్ చేశాం కదా, ఇదిగోండి దాని అరుపులు కూడా వినండి అని స్పీకర్ ఆన్ చేసి తులసి ఏడుస్తూ ఉంటే అయ్యో కొట్టకండి అని బతిమలాడుతూ ఉంటే ఆ అరుపుల్ని స్పీకర్ ఆన్ చేసి మరీ కనిష్కకి ఆ SI వినిపిస్తూ ఉంటారు. అది విన్న కనిష్క చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. దానిని ఇంకా ఇంకా టార్చర్ పెట్టండి అని కనిష్క చెప్తుంది. తరువాత ఆ SI తులసి దగ్గరికి వచ్చి ఏంటి నీ నోట్లో నుండి ఇలా బ్లడ్ చూడకూడదు, లిప్స్టిక్ వేసుకునే నీ పెదాలకి ఇలా బ్లడ్ వస్తే ఏం బాగుంటుంది, నువ్వు ఒప్పుకున్నావంటే నిన్ను నేను చూసుకుంటాను, నీకు ఏ కష్టం రాకుండా నేనే అన్నీ చూసుకుంటాను అని అసభ్యంగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే సిద్ధు అక్కడికి వచ్చి ఇదంతా చూస్తూ వింటూ ఉంటాడు. ఏంటి ఈ ఇన్స్పెక్టర్ గారు తులసిని ఇంత అసభ్యంగా మాట్లాడతారా అని సిద్ధు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇన్స్పెక్టర్ అలా అసభ్యంగా మాట్లాడటంతో తులసి మరింత ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఆ ఇన్స్పెక్టర్ ఏదో ఫోన్ మాట్లాడుతూ బయట కారు దగ్గర నిలబడి ఉంటాడు. అప్పుడే సిద్ధు వెనుక నుంచి తెలియకుండా వచ్చేసి అతని ముఖానికి ముసుగు వేసేసి లాఠీతో కుమ్మేస్తూ అతన్ని ఆ SIని చిత్తక్ కొడుతూ ఉంటాడు. మరి సిద్ధు తులసిని ఏ విధంగా విడిపించి తీసుకువెళ్తాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.